Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Jaanvi's Kitchen and Vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఇన్స్టాగ్రామ్లలో కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో కూడా చూసాను అనమాట. ఖచ్చితంగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే ఒక కోర్స్ తీసుకోవాలి, లేదా ఒక కెమెరా కావాలి, ఒక మంచి స్టాండ్ కావాలి, లేదా మైక్ కావాలి, ఇలా చాలా అయితే చూశాను. అయితే యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. కొన్ని ఛానల్స్ ఉంటాయన్నమాట, వాళ్ళు ప్రతిదీ పిన్ టు పిన్ చెప్తా ఉంటారు. అట్లాంటి ఛానల్స్ని అయితే ఫాలో అవ్వండి. అయితే మీరు ఒక్క ఛానలే చూడొద్దు, ఒక 2-3 ఛానల్స్ అయితే మీరు చూసారు అంటే మీకు అర్థమవుతుంది అనమాట ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చెప్తారు. మీకు ఏది మంచిగా అనిపిస్తే అతని ఛానల్ని ఎక్కువగా ఫాలో అవ్వడానికి అయితే మీరు ట్రై చేయండి. అయితే మనకి మొబైల్ కావాలి, ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే సరిపోతుంది. స్టాండ్స్ వచ్చేసి ఓ పెద్ద స్టాండ్స్ ఇలా ఏం అవసరం లేదు. మనకి మీషోలో కానీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చాలా తక్కువ ప్రైజెస్లోనే మనకి స్టాండ్స్ అయితే దొరుకుతాయి. నేను కూడా చూపిస్తాను నా దగ్గర ఉండే స్టాండ్స్ని. నేను కూడా పెద్ద రేట్లు అయితే పెట్టుకోలేదు, మినిమం టు మినిమం ఒక 300 అయితే పెట్టింటాను అనమాట. అండ్ మైక్ దగ్గరకు వస్తే నేను 500లో అయితే ఒక మైక్ అయితే ఆర్డర్ పెట్టాను, కానీ అది ఇంతవరకు రాలేదు. నేను ఇంతవరకు అయితే వాయిస్ ఓవర్ అలా ఇచ్చేసేదాన్ని అనమాట. నార్మల్గా మీరు గమనిస్తే నేను ఇంతవరకు అయితే మైక్ అయితే ఏ వీడియోలో అయితే నేను పెట్టుకున్నట్టు మీరు గమనించి ఉంటారు అనమాట. అయితే ఫస్ట్ మొబైల్ సంగతికి వద్దాము. మొబైల్ కూడా కొన్ని కొన్ని ఆండ్రాయిడ్ మొబైల్స్ కూడా కెమెరా అంత క్వాలిటీ ఉండదు. మీరు ఒకసారి స్నాప్చాట్ కానీ లేదా ఇన్స్టాగ్రామ్ ఫిల్టర్స్ కానీ యూజ్ చేయండి ఉంటే. అంటే మంచి ఆండ్రాయిడ్ మొబైల్ ఉండి కెమెరా బాగాలేదు అనుకుంటే ఒకసారి ఆ యాప్స్కి వెళ్ళి వీడియో తీయడానికి అయితే చూడండి. అండ్ స్టాండ్స్ దగ్గరికి వస్తే నేను యూజ్ చేసేది అయితే ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ స్టాండ్స్ అయితే తీసుకున్నాను అనమాట. నేను మీషో నుండి అయితే ఈ స్టాండ్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మొబైల్కి మనము ఇది ఇలా స్ట్రెచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే నాకు పెద్ద హైట్ కూడా ఏం లేదు, ఇది ఇంతే, ఇంక ఇంతేనండి, ఇంత హైట్ కన్నా ఎక్కువ రాదు. ఇక్కడ వచ్చేసి స్టాండ్స్ ఉంటాయన్నమాట, ఇలా ప్లేస్ చేసుకోవచ్చు, ఇలా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అయితే వీటికి వచ్చేసి దీనికి వచ్చేసి నాకు ఇదిగోండి ఇలా బ్లూటూత్ అయితే వచ్చిందనమాట. కొంచెం డిస్టెన్స్ ఒక కొంచెం దూరంలోకి మాత్రమే వస్తుంది ఇది, మరి ఎక్కువ అయితే దూరం వెళ్తే మాత్రం మనం ఆపరేట్ చేసుకోవాలేమన్నమాట. ఇదైతే బ్లూటూత్ అయితే దీనికి వచ్చింది. ఇది కూడా నాకు అరౌండ్ 300 పడిందండి, ఎక్కువేం పడలేదన్నమాట ఇదైతే. కాకపోతే ఇది ఏమైంది అంటే ఇక్కడ ఇది అనేది ఇరిగిపోయిందనమాట. యాక్చువల్లీ నా మొబైల్ కొంచెం ఎక్కువ వెయిట్ ఉంటది, సో దానివల్ల ఇరిగిపోయింది. ప్లస్ మా పిల్లలు కూడా సమ్ టైమ్స్ తీసుకొని ఆడుకుంటూ ఉంటారు, అందుకు ఇది విరిగిపోయింది అనమాట. ఇది విరిగిపోయింటే నేను ఇంకొకటి తెప్పించుకున్నాను ఒక 300లో, ఇలాంటిది కాకుండా కొంచెం మంచిగా ఉండే చూసి తెప్పించుకుందామని చెప్పేసి నేను ఇంకోటి అయితే అమెజాన్ నుండి తెచ్చుకున్నాను, అది కూడా చూపిస్తాను.
అయితే ఇదిగోండి, ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత నేను ఇంకా అది పోయిన తర్వాత ఈ స్టాండ్ని అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ మంచిగా ఇచ్చారనమాట, కొంచెం స్పాంజ్ లాగా ఉంది, ఇదైతే ఇచ్చారు. ఇది కూడా మనకి స్ట్రెచ్ అవుతుంది అనమాట, ఇలాగా స్ట్రెచ్ అవుతుంది. అండ్ ఆల్సో ఇది ఎలా కావాలంటే అలాగా తిప్పుకోవచ్చు. ఈ వెనకాల స్క్రూ ఉంటది, మళ్ళీ కింద పడుతుందండి, టైట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఎలా తిప్పితే అలాగా అన్నానని మళ్ళీ మీరు ఈ పిన్ను లూజ్ చేసుకున్నారంటే మొబైల్ మాత్రం కింద పడిపోతుంది. అండ్ ఇది వచ్చేసి హైట్ వచ్చేసి మనకి ఇంకా హైట్ అయితే ఇది కొంచెం ఇట్లా పైకి వస్తుందండి. కాకపోతే ఇక్కడ స్క్రూస్ ఉంటాయన్నమాట. ఇవన్నీ లూజ్ చేసుకుంటూ వీటన్నిటిని హైట్ చేసుకోవాలన్నమాట. ఇది హైట్ కోసం ఒకటి చూడండి, ఇలాగా ఇది వచ్చేసి హైట్ కోసం అయితే ఇచ్చారు. ఇది కొంచెం లూజ్ చేసుకుంటూ ఇలా పైకి అనేది తీసుకోవాలి. అండ్ ఇక్కడ పైకి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది మనకి ఇట్లా వచ్చేస్తుంది, ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇది కొంచెం అన్కంఫర్ట్ గానే ఉంది. నాకైతే ఏమనిపించలేదు. కాకపోతే 300లో మనకు పెద్దగా రాదు కాబట్టి ఇంక ఇంతే హైట్, ఇంకా మరీ ఇంకా హైట్ అయితే ఏం ఉండదు. అండ్ ఆల్సో ఇంకా మనకి ఇక్కడ విషయానికి వస్తే ప్రతి దానికి ప్రతిదీ ఇట్లా కనీసం ఇది బ్లెండ్ చేసుకోవాలి అన్నా కూడా ఇక్కడ ఒక స్క్రూ ఉంటది. ఆ స్క్రూని మాత్రం మనం ఇలా తిప్పుకున్నాము అంటే ఇక్కడ మొబైల్ కూడా ఇలా ఇలా బ్లెండ్ చేసుకోవచ్చు అనమాట. ఎటు వైపు కావాలంటే అటువైపుకు తిప్పుకోవచ్చు అనమాట. ఇలా ఉంటది. అంటే ఇంకా ఇది కూడా అంతేనండి. ఇవి ఇట్లా తిరగాలన్నా, ఇది ఇట్లా ఇటువైపుకి రావాలన్నా కూడా ఇది మాత్రం ఇలా స్క్రూ ఇలా తిప్పుకుంటే మాత్రం ఇది తిరుగుతుంది అనమాట. అయితే దీనికి మాత్రం మనకి బ్లూటూత్ అనేది రాలేదనమాట. దీనికైతే బ్లూటూత్ రాలేదు. నార్మల్ గానే ఇంకా మనం ఎటు వెళ్తే అటు మనం ముందే వీడియో ఆన్ చేసుకొని మనం మళ్ళీ దాన్ని ఎడిటింగ్ లో తీసేసుకోవాలి అంతే. అయితే దీనికైతే మాత్రం బ్లూటూత్ అయితే వచ్చిందనమాట. ఇదే బ్లూటూత్ మంచిగానే పనిచేస్తుంది. ఇది నాది విరిగిపోయింది, అందుకని చెప్పేసి మా చెల్లి దగ్గర రెండు ఉన్నాయన్నమాట సెల్ఫీ స్టిక్స్. నేను ఒకటి తీసుకొచ్చుకున్నాను, ఇంకా అదే యూజ్ చేస్తున్నాను ప్రస్తుతానికైతే. ఇది కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంది నాకు, ఇన్ని రోజులు యూజ్ చేసినా కూడా నాకు కొంచెం కన్ఫ్యూజింగ్ గా అన్కంఫర్ట్ గా ఉంది. ఇంకా అందుకే నేను దీన్ని కొంచెం పక్కన పెట్టేశాను. ఎప్పుడైనా వీడియోస్ కోసం యూజ్ చేస్తాను, కాకపోతే కొన్నిసార్లు మాత్రం యూజ్ చేసి మా చెల్లి దగ్గర నుంచి తెప్పించుకునేది మాత్రమే నేను ప్రస్తుతానికైతే యూజ్ చేస్తున్నాను. ఇకపోతే మైక్ గురించి మాట్లాడుకుందాం. మైక్ కంపల్సరీ అని ఏం లేదు, మనం వాయిసే గట్టిగా మాట్లాడితే సరిపోతుంది అనమాట. ఇన్ కేస్ మీకు పక్క వాళ్ళకు డిస్టర్బెన్స్, పక్క వాళ్ళు పక్కింటి వాళ్ళు ఉంటారు కదా అనుకుంటే మీరు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసుకోవచ్చు అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టపడాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బయట నుంచి బైక్స్ ఇలా చాలా వస్తూ ఉంటాయి అనమాట, చాలా డిస్టర్బెన్స్ గా అయితే ఉంటుంది. ఇంకా కోర్సు గురించి మాట్లాడుకుందాము. అండ్ మైక్ వచ్చేసి మీరు ఎక్కువ కాస్ట్ అయితే ఏం పెట్టద్దు, 500 లోపే మంచి మైక్స్ అయితే ఉన్నాయి, అవి తీసుకోండి.
ఎందుకంటే మనం కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము యూట్యూబ్ అనేది. యూట్యూబ్ సక్సెస్ అవుతుంది, ఫెయిల్ అవుట్ అది మనం చెప్పలేమన్నమాట. సో కాబట్టి మీరు గట్టిగా నిలబడతాం మేము యూట్యూబ్ లో, సక్సెస్ అయినా సక్సెస్ అవ్వకపోయినా మేము నిలబడతాము అనుకుంటేనే మీరు ప్రైస్ ఎక్కువ పెట్టుకోవచ్చు. కానీ మనం చెప్పలేం కదా, ఇప్పుడు ఫర్ సపోజ్ వేరే అతను ఒక బ్యాడ్ కామెంట్ పెట్టారు, ఇంట్లో వాళ్ళు ఆపేసేయమంటారు, ఫస్ట్ ఏమో స్టార్ట్ చేయమంటారు, మళ్ళీ ఆపేసేయమంటారు. అలాంటి సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం తక్కువ ప్రైస్ లోనే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా యూట్యూబ్ కోర్స్ అయితే మాత్రం నేను అస్సలు మిమ్మల్ని తీసుకోమని చెప్పను. ప్రతిదీ మనకి ఎడిటింగ్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, ఇంకా మిగతావి ఏవైనా సరే యూట్యూబ్ లోనే చాలా మంది కంటెంట్ వాళ్ళు ఉన్నారనమాట. కంటెంట్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళది చూడండి, మీకు అర్థమవుతుంది. చెప్పాను కదా, 2-3 ఛానల్స్ అయితే ఫాలో అవ్వండి. 2-3 కాదు, చాలా ఉన్నాయి, మీరు చూడండి, మీకు ఏది నచ్చితే అది ఎక్కువ ఫాలో అవ్వండి. అండ్ ఆల్సో మీకు చాలా మంది యూజ్ చేసేది యూట్యూబ్ వాళ్ళు KineMaster and power director. నేను కూడా పవర్ డైరెక్టర్ యూజ్ చేస్తాను. కైన్ మాస్టర్ యూజ్ చేసేదాన్ని ఫస్ట్ లో. నాకు కైన్ మాస్టర్ లో కన్నా పవర్ డైరెక్టరీ కొంచెం ఈజీ అనిపించింది, అందుకని చెప్పేసి నేను అప్పటి నుంచి పవర్ డైరెక్టరీనే యూజ్ చేస్తున్నాను అనమాట. కాకపోతే పవర్ డైరెక్టరీ ఇప్పుడు అప్డేట్ అయింది. ఆ అప్డేట్ ని మనం చూసి ఇచ్చుకోవాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు కొన్ని ఆప్షన్స్ కనిపించలేదని మీరు టెన్షన్ పడద్దు, అక్కడే ఉంటాయి. కాకపోతే ఒక నేమ్ కి చాలా డిఫరెంట్ పేర్స్ ఉంటాయి కదా, ఆ పేర్లలో ఒక్కొక్క పేరుని చేంజ్ చేస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు వాల్యూమ్ ని ఆడియో అని పెట్టాడనమాట. వాల్యూమ్ తగ్గించేసి మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాం కదా, అలా వాల్యూమ్ ని తగ్గించడానికి ఆడియో అనే ఆప్షన్ ఉండింది. ఇంతకు ముందు అయితే మనకి వాల్యూమ్ అని ఉండేదన్నమాట, ఇప్పుడు ఆడియో అని అప్డేట్ చేశారనమాట. ఇంకా ఇది అండి, నేనైతే ఈ రెండు యాప్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. అయితే మీరైతే సపరేట్ గా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కోర్స్ తీసుకొని బుక్స్ కొనుక్కొని ఏం అవసరం లేదు. ఆ బుక్స్ ఫీజులు ఏందో మీకు కావాలి అంటే స్టడీస్కి ఇంప్రూవ్ చేసుకోండి, మీ పిల్లల చదువులకు కానీ లేకపోతే అలా యూజ్ అవుతుంది అనమాట. మీరు ఎలాగో రీఛార్జ్లు అనేది వేసుకుంటారు కాబట్టి మళ్ళీ సపరేట్ గా వాటి కోసమే మనీ పెట్టేసి ఆ బుక్స్ తీసుకొని వచ్చి రేపటి రోజున యూజ్ లేదు, అరే యూట్యూబ్ లోనే చాలా మంది ఉన్నారు కదా చెప్పేవాళ్ళు, వాళ్ళ చూసింటే బాగుండు వీళ్ళ చూసింటే బాగుండు అని మాత్రం అనుకోవద్దు. మీరైతే నేనైతే నా సజెషన్ అయితే ఇది. చాలా మంది చెప్తారనమాట, కోర్స్ తీసుకొని మోసపోయాము, ఏం లేదు, వాళ్ళు మా కోర్సు ఈ కోర్సు తీసుకోండి అంటారు, కానీ అక్కడ ఏం లేదని చాలా మంది కూడా చెప్పారు, నేను విన్నాను, మోసపోయామని కూడా చెప్పారు. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఎలాగో రీఛార్జ్ చేసుకుంటారు, ఆడ పోయేదేమి ఉండదు కదా, మన జీబీనే మనకి, మనమేమి ఎక్స్ట్రా అమౌంట్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ చూడండి, కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చూడండి. ఇన్ కేస్ మీకు అవి నచ్చకపోతే అప్పుడు ఇంకొక స్టెప్ వేసేసి మీరు యూట్యూబ్ కోర్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళండి. ఎడిట్ ఆప్షన్ ఒకసారి ఒక వీడియో తీసిన తర్వాత ఆ వీడియోని మీరు ఎడిట్ చేయడానికి ట్రై చేయండి, తప్పేముంది, ఇప్పుడే మీరు పోస్ట్ చేయట్లేదు కదా, ఫస్ట్ ఎడిట్ చేయండి. మీకు వచ్చిన ఆప్షన్స్ ని ప్రతి ఆప్షన్ చూసుకోండి. మీకు ఒకసారి రెండు సార్లు చూస్తారు, మూడోసారి మీకే అర్థమవుతుంది అనమాట ఎడిట్ కూడా ఎలా చేయాలి ఏంటి అనేసి. వాయిస్ ఓవర్ కూడా అంతే, మీకే అర్థమైపోతూ ఉంటుంది. వాయిస్ ఓవర్ ని కూడా కట్ చేసుకుంటూ మీరు చేసేసుకోవచ్చు అనమాట. ఒక వీడియోని మీరు మీకు మీరే ఎడిట్ చేసుకోవడానికి ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది. ఒక వీడియో కాకపోతే రెండు వీడియోలు చేయండి, రెండు కాకపోతే మూడు చేయండి, తర్వాత మీకే అలవాటు అయిపోద్ది. దీనికోసం అంటూ ప్రత్యేకంగా కోర్సెస్ తీసుకొని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది నా ఒపీనియన్ అయితే. ఇవాళ వీడియో కూడా ఇదేనండి. కొంచెం తక్కువలోనే మీరు తక్కువ బడ్జెట్ లోనే మీరు అదే ఫోన్ అయితే ఎలాగో ఉంటుంది మీ దగ్గర, స్టాండ్ కానీ మైక్ కానీ మీరు తక్కువ బడ్జెట్ లోనే తీసుకొని మీరైతే యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు మీరు గట్టిగా ఫిక్స్ అయిపోవాలన్నమాట. మళ్ళీ స్టార్ట్ చేసి మధ్యలో క్విట్ అయితే మాత్రం అది అంత మంచిది కాదనమాట. స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా లేకపోతే ఎవరేమన్నా కూడా ఇంకా పట్టించుకోకూడదు. వన్స్ స్టార్ట్ చేశారంటే మీరు ఎదిగేంత వరకు, మీరు ఒక గమ్యానికి చేరుకునేంత వరకు మీ ఛానల్ అయితే ఆపేయద్దు. మీరు ఏమైనా అనుకోండి, నేను చెప్పే మాట అయితే ఇదే అనమాట. మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా నేను నిలబడతాను అనుకునేటట్టయితే స్టార్ట్ చేయండి. ఇంతే అండి, ఇవాళ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.